3TTV news కి స్వాగతం.
ఉచిత వైద్య శిబిరం విజయవంతం. ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని పురస్కరించుకుని రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఆదివారం సన్నిధి ఆశ్రమంలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరం విజయవంతమైంది. ఈ వైద్య శిబిరాన్ని red cross chairman lion Nataraj, రాష్ట్ర మేనేజింగ్ కమిటీ సభ్యులు లయన్ జి రమణయ్యలు లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచ ఆరోగ్య దినోత్సవ విశిష్టతను వివరించారు. ఈ సందర్భంగా జిల్లా అదనపు వైద్యాధికారి డాక్టర్ శశికాంత్ వైద్య శిబిరాన్ని సందర్శించి అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు Tirupati Reddy, Babul Reddy, junior red cross సమన్వయకర్త అశ్విని చంద్రశేఖర్, విద్యార్థులకు ఉచితంగా మందులు సరఫరా చేసిన మెడికల్ ఏజెన్సీ అధినేత Rammohan, red cross manager Narasimha, medi circle coordinator Navadeep, సన్నిధి ఆశ్రమం సూపరింటెండెంట్ వెంకటేశ్వరమ్మ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్వీఎస్ ఆసుపత్రికి చెందిన వైద్యులు అనీసా, రిస్విత, అక్షయ్, మహేష్, గౌతమ్, దంత వైద్యశాలకు చెందిన వైద్యులు పూర్ణ, అభినయ్, అభిషేక్, ప్రవీణ్, క్షేత్ర, విజయలు విద్యార్థులకు వివిధ రకాల వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు.
అందరి వద్దు, ఒక ఇద్దరు ఇక్కడ ఈ మంత్రాలు వచ్చాడు చూసుకో. ఉంటేనే రాస్తామా వాళ్ళ ఫైటింగ్ ఉంటేనే కొంతమంది ఉన్నారు. నువ్వు దగ్గర వాళ్ళ ఏజ్ అంటే చెప్పమ్మా, ఎంత నా పాపది, ఎంత నా ఏజ్? బ్యాటరీ కావాలమ్మా? చెప్పు వెంకటేశ్వరమ్మా, వీళ్ళకి ఎవరైనా స్పెసిఫిక్ కొంతమంది ఆరోగ్యం బాగాలేకుండా పక్కన నిలబెట్టి చెప్పండి వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉందో. వాళ్ళ పేరు చెప్పలేకపోతున్నారు, వయసు చెప్తలేరు. ఇప్పుడు నేను హాస్పిటల్కి వచ్చిన ఇద్దరు పిల్లలు ఎంఆర్ఆ పోయింది, ఏడున్నారు వాళ్ళు. లాస్ట్ చూపించండి. నిదానంగా.
పళ్ళు జివ్వుమంటాయి తినేటప్పుడు, ఏమంటున్నావు? స్ట్రాంగ్ ఉన్నాయి సరే ఆగు.
నీ ఏజ్ 10 years, 2 years
నీకు ఐస్ క్రీమ్ తిన్నప్పుడు, chocolate తిన్నప్పుడు ఫుల్గా జివ్వుమంటాయా?
maximum 8 to 10
అది చెప్పాలి మరి అందరికి.
ప్రాబ్లం లేదు. అటు సైడ్ ఏం రాదు.
మేడం నేమంటారా?
సరిగ్గా చెప్పాలి.
నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ముఖ్య కార్యక్రమం ఏమంటే ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా మన మహబూబ్ నగర్లోని సన్నిధి ఆశ్రమంలోని ఏర్పాటు చేసినటువంటి ఉచిత వైద్య శిబిరానికి విచ్చేసినటువంటి మన ఎస్విఎస్ వైద్య బృందానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. అందరూ ఒకసారి గట్టి చప్పట్లతోటి వారికి అందరికీ అభినందనలు. SVS and medical and dental వైద్యులందరూ కూడా మనం స్వాగతం పలుకుతున్నాం. ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ మన విద్యార్థులకు అందరినీ ఆరోగ్యంగా ఉంచడం కోసం వాళ్ళు రావడం ఆనందదాయకం కాబట్టి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మనం కోరుకుంటున్నాం. ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఫస్ట్ పరిశుభ్రత పాటించాలి. మన పరిశుభ్రత మన వ్యక్తిగత పరిశుభ్రత కాకుండా మన పరిసరాల పరిశుభ్రతను కూడా పాటించాలి. అప్పుడే మనం అందరం ఆరోగ్యంగా ఉంటాము. మన ఆరోగ్యం గురించి మన డాక్టర్లు కూడా ఉన్నారు, వాళ్ళందరూ మాట్లాడతారు, మనకు అన్ని విషయాలు చెప్తారు. అన్ని ఉచితంగా మనకు మందులు పరీక్షలు చేసి మందులు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఉదార సహంతో అందజేసిన రామ్మోహన్ గారికి కూడా అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లతోటి మెడికల్ తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని
యాక్చువల్గా మామూలు చిన్న క్యాంప్ చేద్దాం అనుకున్నా, కానీ రాత్రి నేను 8 o'clock phone చేశాను సురేందర్ రెడ్డి గారికి. 15 minutes అన్నయ్య మన డెంటల్ కాకుండా మెడికల్ కాలేజ్ మొత్తం కూడా టీం వస్తుంది, తప్పకుండా గ్రాండ్గా చేద్దామని చెప్పినందుకు ముందు ఎస్విఎస్ కళాబృందానికి, డాక్టర్లకి, డాక్టర్ మన రామరెడ్డి గారికి, వెంకటరెడ్డి గారికి, సురేందర్ రెడ్డికి, మేనేజ్మెంట్ అందరికీ కూడా మా రెడ్ క్రాస్ తరఫున నా తరఫున నమస్కారాలు. మీరు ఎప్పుడైనా సరే మా పిల్లల్ని చాలామంది ఇక్కడ బర్త్డేలు చేశారు, మీలో కొంతమంది డాక్టర్లు కూడా ఎవరెవరమ్మా మీరు చేశారు, thank you. ఇంతకుముందు కూడా చిల్డ్రన్స్ డే కూడా మెడికల్ క్యాంప్ కూడా చేశారమ్మా, మీరు వచ్చారు కదా. కాబట్టి ఇది హోమ్ మీది అనుకొని దయచేసి ఇక్కడ మన కాలేజ్ ఫైనల్ స్టూడెంట్స్ కానీ పీజీ చేసిన వాళ్ళు కూడా అప్పుడప్పుడు మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చి మా పిల్లల్ని చూడాలని. ఈరోజు వరల్డ్ హెల్త్ డే సందర్భంగా ఈ సంవత్సరం స్లోగన్ వచ్చేసి my health my right. ఏముందమ్మా? My health my right. దాని స్లోగన్ ప్రకారం ఈ సంవత్సరం అంతా అదే ఉంటుంది. అట్లాగే ముందుకెళ్ళాలని కోరుతూ ఎవరైనా సరే ఒకరిద్దరు మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ మాట్లాడాలని నా కోరిక. ఎవరైనా సరే రండి దయచేసి.
మేము పీడియాట్రిక్స్ నుంచి, మెడిసిన్ నుంచి, డెంటల్ వాళ్ళు అందరం వచ్చాము. మీకు ఏ ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ కండిషన్ ఉన్నా మాకు చెప్పండి. మీకు ఉచితంగా మందులు ఇవ్వబడతాయి, ఉచితంగా డెంటల్ క్యాంప్ జరుగుతుంది, అన్నీ మేము చూసుకుంటాం.
ఇక్కడ నుంచి లేస్తాం, మీరు టేబుల్స్ వస్తే ఈ టేబుల్ కూడా వాడుకోవచ్చు. ఎవరెవరు ఎట్లా కావాల్సి అట్లా మీకు టేబుల్స్ మధ్యలో వేసేసేసి చూస్తానమ్మా. Thank you.